మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు ధర్మపురి మండల ప్రజలకు నిమజ్జనోత్సవానికి తరలి వస్తున్న భక్తులకు శుభాకాంక్షలు తెలిపుతూ, మరి ఈ రోజైతే ఈ సంవత్సరం ఇలాగా మేము ఉచిత వాటర్ పంపిణీ చేస్తున్నాము. గత 10 సంవత్సరాల నుంచిగా ఇలానే కంటిన్యూ చేస్తూ ఈ దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ ద్వారా ఉచిత నీళ్ల పంపిణీ కాక ఇంకా చాలా కార్యక్రమాలు, సీజన్ అంటే చలికాలంలో మేము ఒక దుప్పట్ల పంపిణీ కార్యక్రమం అని, అదే మన మంత్ ఆఫ్ రమజాన్ ఆ రోజుల పేద ప్రజలకు ఒక భిన్నత్వంలో ఏకత్వం, అన్ని కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క కిట్ అంటే ఎవ్రీ ఇయర్ ఒక 1750 నుంచి 2000 సామాగ్రి ఒక వంట కార్యక్రమాల వంట చేసుకునేటందుకు ఆ తినే పదార్థాలు కూడా 25 కిలోల బియ్యం కానీ, నూనె ప్యాకెట్లు కానీ, ప్లస్ షుగర్, ఇవన్నీ ఒక 12 ఐటమ్స్ ప్యాకేజ్ చేసి అన్ని కుల మతాలకు అతీతంగా ఇస్తూ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, ఇదే ఒక హెల్త్ క్యాంపు, ఇంకా చాలా కార్యక్రమాలు అంటే మాకు సాధ్యమైనంత వరకు వాళ్ళకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తూ అన్ని కుల మతాలకు అతీతంగా ఒక భారతదేశంలో ఒక భిన్నత్వంలో ఏకత్వం అందరూ కలిసిమెలిసి ఉండి ఒక గుడ్ మెసేజ్గా ఒక భారతదేశం ఐక్యతగా అందరికీ కలిసిమెలిసి ఉండాలని మా ఒక గుడ్ మెసేజ్ మేము అందరికి ఇస్తూ మా తోటి అయినంత వరకు మేము సహకరిస్తాం. ఇది గత 11వ సంవత్సరం, 11 ఇయర్స్ కంటిన్యూ మేము ఇది మన ఉచిత వాటర్ పంపిణీ కార్యక్రమం జహాంగీర్ ఇది మా సొసైటీ నడుస్తూ ఉంటుంది, దారుల్ వెల్ఫేర్ సొసైటీ. ఇది ఎవ్రీ ఇయర్ గణేష్ భక్తులకు ఎవరైతే నిమజ్జనానికి వస్తారో వాళ్లకు మాతో అయినంత సహకారం ఒక ఉచిత వాటర్ కాక ఇంకా వాళ్ళకి ఏమైనా గిట్ట అత్యవసరం అయితే ఖచ్చితంగా మేము చేస్తూ అందరూ కలిసిమెలిసి ఉండాలి, ఐక్యతగా భిన్నత్వంలో ఏకత్వంలో అందరూ కలిసిమెలిసి ఉండాలని మా ఒక గుడ్ మెసేజ్ అభిప్రాయం చేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
నమస్తే, నేను సయ్యద్ యూనుస్ కౌన్సిలర్ మాట్లాడుతున్నాను, 14th ward. ఇది హిందూ ముస్లిం పండుగ లెక్క అందరం ఒకరికొకరు కలిసిమెలిసి ఉండాలని మేము 11 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాలు అయింది, ఇది 11వ సంవత్సరము. ప్రతి సంవత్సరము దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ నుంచి మేము చల్లటి వాటర్ తాగిపిస్తున్నాం అందరికి, ప్రతి ఒక్కళ్ళకు. 6 గంటలకు స్టార్ట్ అయ్యి రాత్రి 12 గంటల వరకు మేము వాటర్ వస్తాం ఇక్కడ. ప్రతి సంవత్సరం ఇదే మాదిరిగా అందరం కలిసిమెలిసి ఉండాలని మేము ఇక్కడ అందరితో కలిసిమెలిసి చల్లటి నీళ్ళు అందరికీ తాగిపిస్తున్నాం. 11వ సంవత్సరం ఇది. కులాలకు మతాలకు అతీతంగా మేమందరం కలిసిమెలిసి ఉంటాం. ప్రతి పండగకు మా పండుగలో వాళ్ళు వస్తారు, వాళ్ళ పండుగ మేము పోతాం. ప్రతి సంవత్సరం జాతరలో కూడా కళ్యాణం మేము టెంపుల్కి వెళ్తాం. అందరితోని కలిసిమెలిసి ఉంటాం కాబట్టి ఇది 11వ సంవత్సరం నడుస్తుంది. ఇది మాది దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ నుండి నడిపిస్తున్నాం.